హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి గురువారం లాగండి. ఈరోజు ఏంటంటే ఈ మొక్కలు వేసాను అనమాట. పక్క వాళ్ళ దొడ్లో ఉంటే ఆ కలరు బాగుంది కదా అని చెప్పి కొమ్మ తెచ్చి వేస్తే బాగా బతికింది. పెద్దదైతే ఇంకా అందంగా ఉంటుంది అనమాట అండి. ప్రస్తుతానికి అయితే బతికింది, అదే చూపించాను మీకు. ఇప్పుడైతే ఇవి మా పెరట్లో కాసిన కాకరకాయలు అనమాట. అంటే అంత ఇంట్రెస్ట్గా నేనేం పెట్టలేదండి, అవే పడి మొలిచాయి అనమాట. ఇంకొచ్చాయి కదా అని తీసేయలేదు. చూపించాను కదా మొన్న వంగ మొక్క అంతా పాకేసిందని, దానివి వెనకాల ఇంకొక పాత వచ్చింది. కోస్తే మా కూరకు సరిపడా అయ్యాయి అనమాట. ఇప్పుడైతే అది వెల్లుల్లి కారం వండుదామని చెప్పి వండుతున్నాను. వీళ్ళకైతే క్యారేజీ బీట్రూట్ వండి ఇచ్చేసానండి వీళ్ళకి. పొద్దున్నే ఇలాంటి కర్రీస్ అవ్వవు కదండి తొందరగాను, అందుకని బీట్రూట్ తురిమేసి వాళ్ళకి ఇచ్చేసాను క్యారేజీ. తర్వాత ఇంక మా వంట చేస్తున్నాను అనమాట. ఇంక 2 సార్లు వండాలి కదా, మార్నింగ్ ఒకసారి అయితే వీళ్ళకి నైవేద్యానికి వండేస్తాను అనమాట. తర్వాత అయితే మిగతా మా కర్రీ వేరే వేరేగా వండుకుంటాను. అప్పుడప్పుడు అయితే కలిపి చేసేస్తూ ఉంటాను, ప్రతిసారి కుదరదు కదా. ఇదేంటంటే వెల్లుల్లి కారం అండి, చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఏంటంటే వెల్లుల్లిపాయలు, కారం, జీలకర్ర, ఉప్పు మిక్సీ తిప్పేసుకోవాలన్నమాట. అది ఇలా మెత్తగా నేను చూపిస్తున్నట్టు అలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దాన్ని ఈ కాకరకాయల్లో పెట్టాలండి. చాలా బాగుంటుంది కూర వెల్లుల్లి కారం. ఇది 4-5 రోజులు కూడా ఉంటుంది, కొంచెం నూనె ఎక్కువ వేసి వండితే. నేనైతే సరిపడా వేసాను, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా మనం ఎవరైనా ఊరు వెళ్ళినప్పుడు, పిల్లలు ఒక్కడే ఉన్నప్పుడు కర్రీ ఏదైనా కావాలి వండుకోలేరు అన్నప్పుడు ఇది వండేసి పెట్టేస్తే సరిపోతుందండి. ఓ 2 డేస్ వస్తుందన్నమాట ఈ కూర. చాలా మంచి టిప్ ఇది అయితేని. అప్పుడప్పుడు అలా కూడా చేయొచ్చు. నేనైతే మామూలుగా వండుతున్నాను. మొత్తం అన్నీ కూడా అందులో చీరికల కింద చీర అందులో పెట్టేస్తున్నాను. ఇవన్నీ కొంచెం ఆయిల్ హీట్ చేసిన తర్వాత ఇవన్నీ వేసి మూకిట్లో వేసి మూత పెట్టేయడమే అండి. పైన మూత పెడితే మగ్గిపోతుంది. ఇవి కొన్నవి కాదు కదండి, న్యాచురల్గా వచ్చినవి కదా ఇవి, మందది కొట్టరు కాబట్టి వెంటనే మగ్గిపోయిందనమాట. బయట కొన్నవి అయితే ఇంత గమ్మున మగ్గదనమాట, చాలా టైం పట్టేస్తుంది, ఆయిల్ ఎక్కువ పట్టేస్తుంది. ఇది పిండి అది వెయ్యం కదా, వాటంతటా మొలిచిన పడి మొలిచినవి కదండి, అందువల్ల వెంటనే మగ్గిపోయింది కూర అయితేని. చూడండి ఇవన్నీ కూడా కొంచెం ఆయిలే వేసాను నేను, కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నూనె ఉడుతూను చూడడానికి ఏదో పికిల్లా ఉంటుందన్నమాట, ఏదో పచ్చడి టైప్లో ఉంటుంది. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేని. ఇప్పుడైతే ఇవి ఎలా మూత పెట్టి మగ్గిచ్చేసుకుంటే సరిపోతుంది. నేను ఆవకాయ కారం వేసానండి. ఎవరి ఆప్షన్ బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. అంటే ఆవకాయ కారం చూడడానికి కలర్గా ఉంటుంది, కారం ఉండదు కదా, పిల్లలు తిన్నా కూడా ఎక్కువ కారం అనిపించదు అన్నట్టు. అదే ఆవకాయ కారం ఆడించుకుంటాం కదా, అప్పుడే కొంచెం తీసి పక్కన పెట్టేసుకుంటూ ఉంటాను. అదే సంవత్సరం అంతా వాడుకుంటాను అనమాట నేను. ఇంకా వేరే కారం అది కొన్ను, ప్యాకెట్లో అది కలర్స్ కలిపేస్తారు కదా. ఒక్కొక్కసారి మ్యాక్సిమం అయితే నేనే ఆడించుకుంటాను కారం. ఒక్కొక్కసారి అయితే ఈసారి అయితే కొనేసాను కారాన్ని డైరెక్ట్గాను. అది కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలరు మారకుండా ఉంటుంది కదండి. కొత్తగా ఉండాలంటే ఆవకాయ కారం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎప్పటికీ రెడ్గానే ఉంటుందన్నమాట.
కారం కలర్ మారదు. నేను అలా ముందు కొన్న వెంటనే సగం ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అందువల్ల ఏంటంటే ఎప్పుడు తీసినా ఫ్రెష్గా ఉన్నట్టే ఉంటుంది, ఏదైనా ఒక టైట్గా ఉన్న బాక్స్లో పెడితే. ఇప్పుడైతే కూర మగ్గిపోయిందండి. చూడండి, మొత్తం పేస్ట్ అయిపోయింది మ్యాక్సిమం. గుత్తు గుత్తులా చాలా బాగుంటుంది కూర అయితేనే, చాలా స్పెషల్గా ఉంటుంది. ఇంగ్రీడియంట్స్ తక్కువ, టేస్ట్ ఎక్కువ అనమాట. ట్రై చేయండి మీరు కూడాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది అయిపోయిన తర్వాత ఇంకా మిగతా పనులు చేసుకోవాలి. ఇంకా చారు పెట్టేశాను. ఇంకా ఇది అయిపోయిన తర్వాత బయట మొక్కలు అవి ఎక్కువ మొలిచేస్తున్నాయండి. అవన్నీ కూడా కొంచెం లాగేయవలసినవి ఉంటే అన్నీ తీసాను అనమాట. మా ఊర్లో వినాయకుని నిమజ్జనం చేస్తూ ఉంటారు. అన్ని ఊర్ల నుంచి వచ్చి మా ఊర్లోనే వస్తూ ఉంటారండి. ఏంటంటే ఇక్కడి నుంచే వెళ్తూ ఉంటాయి వినాయకులు. చూసారా, అగో ఈ రోజైతే ఒక వినాయకుడు వచ్చిందనమాట. అంటే మా ఊర్లో పెద్ద కాలువ ఉంటుంది, అక్కడ కలుపుతూ ఉంటారు. చాలా వినాయకులు వస్తాయండి ఇంకా లాస్ట్ రోజుల్లోని. ఇంకా అలా చూస్తూ ఉండడమే. మా అబ్బాయి అయితే అలా పరిగెడుతూనే ఉంటాడు. ఎందుకంటే ఇలా వచ్చి చూసి వెళ్ళేవాడు, మళ్ళీ వెనకాల ఇంకొకటి వచ్చేది, ఇలా వచ్చి చూసి వెళ్ళేవాడు, వెనకాల ఇంకొకటి, అలా వస్తూనే ఉండేవి అనమాట. మరి ఈ సంవత్సరం ఎన్ని వస్తాయి చూడాలి. మా మావయ్య గారు తిట్టేవారు వాడిని, ఇంకా అక్కడ కుర్చీ వేసి కూర్చో, అటు ఇటు తిరుగుతున్నావు అనేవారు అనమాట. ఇప్పుడు అలాగే వచ్చింది. వీళ్ళు చూడడానికి ఉండదులేండి, ఎందుకంటే వీళ్ళు లేట్ అయిపోతుంది వచ్చేటప్పటికి. కాబట్టి చీకటి పడేసి వెళ్ళిపోతాయి కదా అవి. ఇప్పుడైతే వాళ్ళు చూస్తారు కదా అని కొంచెం తీసాను అనమాట వీడియో. మా అబ్బాయికి చాలా ఇష్టం ఇలాంటివి. ఇప్పుడైతే ఇంకా మొగ్గలు కోసుకుంటున్నాను మార్నింగ్ పూజకని చెప్పి. ఎందుకంటే పసరు ఎక్కువ పెరిగిపోతుందండి ఎంత కొట్టించినా, అందువల్ల ముందే కోసేసుకుంటే గొడవ ఉండదు కదా అని. ఇంకా చూడండి, చుట్టూ కూడా మొక్క చుట్టూ కూడా ఏవో పిచ్చి పిచ్చి మొక్కలన్నీ వచ్చేసాయి. పనికొచ్చేవన్నీ బాగా రావట్లేదు. ఇవి కంద మొక్కలు అనమాట. మ్యాక్సిమం మేము కందది కూడా కొనుక్కోము, ఇక్కడే తవ్వుకుంటూ ఉంటాం. ఇది పండిపోయిన తర్వాత తవ్వితే ఇక్కడ కంద ఉంటుందన్నమాట. అలాగే వస్తుంది కంద అయితేనే. చాలామందికి తెలియదు కదా, అందుకని చెప్తున్నాను. కరివేపాకు ఇవన్నీ కూడా మ్యాక్సిమం ఇక్కడే ఉంటాయి. మన పూజకు కూడా తల్లి పిల్ల మొక్క, కంద మొక్క కూడా ఇక్కడి నుంచే తవ్వుకున్నాను నేను. మళ్ళీ అక్కడే పాతేసాను అందుకే. ఇంకా తర్వాత ఇది రాధా మనోహరం చెట్టు అండి. అది చిన్న ఆకులతో ఉంది కదా, అదే పెద్దది కింద అవుతుంది పాదులు అనమాట. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you guys, bye.